ఇక్కడ ఏమైనా పట్టించుకున్నారా? పేపర్లో చూడండి, మళ్ళీ నిద్రలేస్తే ఆ టీవీ ఆ పేపర్ ఇదే బతుకు. ఒకరికి సహాయం చేయరు, రాష్ట్రాన్ని నాశనం చేయడానికి మాత్రం ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. ఇది మంచి పద్ధతి కాదు. నేను చాలామంది చూసాం. ఏది ఏమైనా చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాం. వెల్ ఎక్కడికక్కడ ప్రజా చైతన్యం తీసుకొస్తాం. ఇప్పటికే ప్రజల్లో అసహ్యం వచ్చింది. భవిష్యత్తులో అలాంటి వ్యక్తులకి సంఘ బహిష్కరణ తప్ప, రాజకీయ బహిష్కరణ తప్ప ఇంకోటి లేదు. నేను అందుకే చెప్పాను, ఈ రాష్ట్రంలో ఒక భూతం ఉంది. ఆ భూతాన్ని పూర్తిగా కాంక్రీట్ చేసి భూమిలో పాతేస్తే తప్ప రాజకీయంగా మనకు భవిష్యత్తు లేదని. అదే జరుగుతూ ఉంది. ఓకే,
టీడీపీ టీడీపీ కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళని ఇంతవరకు అరెస్ట్ చేయలేదు సార్. వీళ్ళు ఏమైనా బెయిల్కి వెళ్ళారు, బెయిల్ కూడా రిజెక్ట్ చేసింది. మరి ఈ లోపు కోర్టు వచ్చేలోపు మరి ఏమీ చేయలేదు కదా సార్ కోర్టు ఆర్డర్.
అంటే మనకు చాలా పనులు ఉన్నాయి, వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు. చట్ట ప్రకారం అది పని జరగాలి. చట్టం దాని పని చేసుకొని పోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళు కడాన ప్రజాస్వామ్యంలో పార్టీ ఆఫీసుల పైన దాడి చేయడం అనేది చాలా నీచాతి నీచమైన కార్యక్రమం. నా రాజకీయ జీవితంలో ఇలాంటి ఊహించలేదు. కడాన ఒక మనిషి ఉన్నటువంటి పార్టీ ఓంకార్ పార్టీ ఉండేది. ఓంకార్ పార్టీని కూడా అటాక్ చేయాలంటే వంద సార్లు ఆలోచించేవాడు. అది పబ్లిక్ సెంటిమెంట్ ఇది. అలాంటి ఒక ఇన్నేండ్లు అపోజిషన్ పార్టీ, ఇప్పుడు ప్రస్తుతం రూలింగ్ పార్టీ, రాష్ట్రంలోనే ఎక్కువ సమయం అధికారంలో ఉన్న పార్టీ, ఆ పార్టీ ఆఫీస్ పైన దాడి చేసి తిరిగి ఆ ఆఫీస్ మీదనే కేసులు పెట్టడం. You can imagine all these things. ఇంకా దాన్ని జస్టిఫై చేయడం, ఇంకా బెదిరించడం, ఇది మంచిది కాదు. Thank you.